hyderabad నగరంలో కొందరు యువత గంజాయికి బానిసై విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. సిటీలో ప్రజలను ఇబ్బంది పెడుతూ వీధుల్లో హల్చల్ చేస్తూ ఉన్నారు. మూసాపేట్ నడి రోడ్డుపై ఓ యువకుడు మంగళవారం రాత్రి చేసిన రచ్చ అంత ఇంత కాదు. మూసాపేట్ మెయిన్ రోడ్డుపై మంగళవారం రాత్రి ఒక ఫ్యామిలీ కారులో వెళ్తూ ఉండగా ఓ యువకుడు కారును అడ్డగించాడు. గంజాయి మత్తులో ఏం చేస్తున్నాడో కూడా తెలియనంత స్థితిలో కారుపైకి ఎక్కి నానా హంగామా చేశాడు. ఆ యువకుడి ప్రవర్తనతో కారులో ఉన్న ఫ్యామిలీ బెదిరిపోయింది. అతని ప్రవర్తనకు భయపడిపోయి కారులో నుంచి కిందకు కూడా దిగలేదు. కారుపై నుంచి కిందకు దిగాలని ప్లీజ్ దిగమని రిక్వెస్ట్ చేసింది ఆ కారులోని వ్యక్తి. అంత పద్ధతిగా చెబుతున్నా కూడా ఆ యువకుడు లెక్క చేయలేదు. నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ పిచ్చిగా ప్రవర్తించాడు. కారు దిగి వెళ్లమన్నా కూడా వెళ్ళనే లేదు. ఆ తర్వాత ఆ కుటుంబం పరిస్థితి చూసి జాలిపడిన కొందరు యువకులు ఆ యువకుడిని కారుపై నుంచి కిందకు దించి ఆ ఫ్యామిలీ వెళుతున్న కారుకు లైన్ క్లియర్ చేశారు. ఆ యువకుడిని కిందకు దించిన యువకులకు ఆ ఫ్యామిలీ thanks చెప్పి కారులో వెళ్లిపోవడంతో ఆ కుటుంబం సేఫ్ గా అక్కడ నుంచి బయటపడింది.